హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కింద కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు నేను Dhaba style చికెన్ కర్రీ చూపించబోతున్నాను. చాలా చాలా టేస్టీగా, చాలా క్రీమీగా ఉంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. చపాతీలోకైనా, అన్నంలోకైనా, బగారా రైస్లోకైనా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ముప్పావు కేజీ చికెన్ తీసుకున్నాను. ఫ్రెష్గా కడిగేసుకొని ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొంచెం చిన్న మ్యారినేషన్ చేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇదంతా మిక్సీ కలిపేసుకోవాలి. మొత్తం ముక్కలకంతా పట్టేలాగా కలిపేసుకోవాలి. ఇదంతా పక్కకు పెట్టేసుకొని ఒక 2-3 గంటలు పక్కకు పెట్టేసుకుంటే సూపర్ సూపర్గా ఉంటుంది. చాలా చక్కగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది. తర్వాత మళ్ళీ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు అందులోకి లవంగాలు, ఇలాచి చాలా తక్కువ తక్కువగా వేసుకుంటున్నాను నేను, మీరు క్వాంటిటీకి తగ్గట్టు వేసుకోవాలి. 2 ఇలాచి, 2 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క ముక్క వేసేసుకొని పెద్ద ఆనియన్స్ 2 కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇవన్నీ మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇది ఎంత బాగా వేగితే మన కర్రీ రుచి అనేది అంత బాగుంటుంది. ఇప్పుడు అందులోకి 1 ఇంచు అల్లం ముక్క వేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి రెబ్బలు ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇది మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోకి జీడిపప్పు ఒక 5-6 వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మనం పేస్ట్ చేసుకోవాలి. అందుకే మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇవి మనం వేయించేదాన్ని బట్టే కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. పచ్చి పచ్చిగా ఉంటే అంత టేస్టీగా ఉండదు, గ్రేవీ అనేది అంత టేస్టీగా ఉండదు. మనం ఆనియన్స్ మంచిగా ఫ్రై చేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు అందులోకి పండిన టమాటాలు ఒక 3 కట్ చేసి వేసుకున్నాను. ఇది మనం ఎలాగో మిక్సీ పట్టేదే కాబట్టి నేను కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాను. తర్వాత కొత్తిమీర, పుదీనా వేసేసుకోవాలి. మనం కర్రీలో కంటే ఇలా పేస్ట్ చేసేటప్పుడు వేస్తే ఇంకా బాగుంటుంది కర్రీ అనేది. ఇలా మూత పెట్టి మగ్గించుకోవాలి చక్కగా. చూసారా, మనం గరిటెతో ఇలా ప్రెస్ చేస్తే సాఫ్ట్గా అయిపోతుంది. ఇప్పుడు దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకోవాలి. చూసారా, ఇలా మగ్గితేనే అప్పుడే బాగుంటుంది కర్రీ టేస్ట్ అనేది. ఇలా పూర్తిగా చల్లారినాక మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని అదే బాండిలో ఇప్పుడు అందులోకి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ బటర్ వేసుకోవాలి.
2 బిర్యానీ ఆకులు వేసుకోవాలి. మనకి Dhaba style చేసేటప్పుడు అందులో బటర్ వేస్తారండి, అందుకే అంత బాగుంటుంది. ఇప్పుడు అందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం వేసుకోవాలి, కొంచెం ధనియాల పొడి వేసుకోవాలి, కొంచెం జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కర్రీ అనేది మరింత రుచిగా ఉంటుంది. మనం ముందుగా మ్యారినేషన్ చేసుకున్న చికెన్ ఉంది కదా, ఇది అంతా అందులో వేసేసుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం కలుపుతూ ఉండాలి. చిన్న మంట మీద వేసుకొని చూసారా, ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇది మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిన తర్వాత మాత్రమే మనం ముందుగా ప్రిపేర్ చేసిన గ్రేవీ అనేది అందులో వేసేసుకోవాలి. ముందుగానే వేస్తే అంత బాగుండదు. చూసారా, మనం కలుపుతూ ఉంటేనే అందులో నుంచి వాటర్ అనేది బయటకు వచ్చేసాయి కదా. వాటర్ అనేది బయటకు వచ్చిన తర్వాత, వాటర్ అనేది అయిపోయిన తర్వాత ఆయిల్ కూడా సపరేట్ అవుతూ ఉంటుంది. అప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న గ్రేవీ ఉంది కదా, అందులో వేసేసుకోవాలి. చూసారా, ఇది మొత్తం ఇందులో వేసేసుకున్న తర్వాత కొంచెంగా వాటర్ కూడా మిక్సీలో వేసేసుకొని కొన్ని వాటర్ వేసుకుంటే గ్రేవీకి తగ్గట్టు బాగుంటుంది. కొంచెం వేసుకుంటే సరిపోతుంది వాటర్ అనేది. ఇదంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇది మంచి గ్రేవీతో చాలా చాలా రిచ్నెస్తో చాలా టేస్టీగా ఉంటుందండి. అచ్చం బయట డాబాలో తిన్నట్టుగానే ఉంటుంది. కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇది దగ్గర పడేంతవరకు కుక్ చేసుకోవాలి. ఇందులో పెరుగు ఏమీ వేయట్లేదు, అయినా కూడా ఎంత రిచ్గా ఉంటుంది చూసారా, చూడటానికి ఎంత బాగుందో, థిక్ కన్సిస్టెన్సీగా. ఇలా దగ్గర పడేంతవరకు కుక్ చేసుకుంటూ ఉండాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంతవరకు కుక్ చేసుకోవాలి. తర్వాత చివరిగా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి గ్రేవీ చూసారా, ఇలా థిక్గా వచ్చేంతవరకు కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అన్నంలోకైనా చపాతీలోకైనా చక్కగా ఉంటుందండి. బగారా రైస్, రోటీ దేంతో అయినా సూపర్ టేస్టీ అయిన dhaba style chicken curry ready అయిపోయింది. చూడటానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మీకు ఇంకా రెడ్ కలర్లో రావాలంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వేసుకుంటే ఇంకా రెడ్ కలర్లో వస్తుంది. అలా కాకుండా మనం ఇంట్లోనే చేసాం కాబట్టి ఇలా నార్మల్ కలర్ వచ్చింది. చివరిగా క్రీమ్తో, ఫ్రెష్ క్రీమ్తో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీ అయిన డాబా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు కావాలంటే పాల మీద మీగడ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. Thanks for watching.